హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారని అయితే అనుకుంటున్నానండి. అందరూ కూడా మీరు ఏదైతే కోరుకుంటున్నారో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కన్వే చేయండి. యూనివర్స్ నుంచి అయితే రైట్ మెసేజెస్, ప్రాపర్ మెసేజ్ అయితే రీడింగ్ ద్వారా మీకు అందుతాయి. సో ఇక్కడ బిలీవ్ చేయండి, నమ్మకం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఎంత నమ్ముతారో అంతే మీకు మీ లైఫ్లో చేంజెస్ అనేవి మీరు చూడబోతున్నారండి. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. రీడింగ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి అండ్ కామెంట్ చేస్తూ నాకు ప్రతిరోజు మీ ఫీల్ని షేర్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కమ్యూనిటీ గ్రూప్ లింక్ అయితే నేను వాట్సాప్లో కమ్యూనిటీ గ్రూప్ ఉంది, దాని లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు దానిలో జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు డిస్క్రిప్షన్లోకి వెళ్ళి లింక్ ప్రెస్ చేస్తే జాయిన్ బటన్ వస్తుంది, దాంట్లోకి వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. జాయిన్ అయితే మీకు నేను పోస్ట్ చేయంగానే ప్రతి వీడియో మీకు దాంట్లో తెలుస్తుంది. అండ్ ఎప్పుడైనా నేను లైవ్కి వచ్చినప్పుడు కూడా దాంట్లో మీకు పెట్టడం అయితే జరుగుతుందండి. సో వెంటనే మీరు లైవ్లో కూడా జాయిన్ అవ్వచ్చు. సో రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది యాజ్ యూజువల్గానే నా కామెంట్లో తెలియచేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నా నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది, నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే సరిపోతుంది, నేను డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ అయితే మీరు ఫర్దర్గా మూవ్ అవ్వచ్చు. సో యూనివర్స్ మీరు ఏదైతే తెలుసుకోవాలి అనుకుంటున్నారో దాన్ని యూనివర్స్కి కనెక్ట్ చేయండి, కన్వే చేయండి. అండ్ మీ ఎనర్జీస్ని యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. ప్రతి ఇష్యూని కూడా మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, యూనివర్స్ ఏం చెప్తుంది అనే దాని గురించి. మీ నేము, మీ పార్ట్నర్ నేము, మీరు in case emotional connections wise చూస్తున్నట్లయితే మీ నేమ్, మీ పార్ట్నర్ నేమ్ చెప్పుకోండి. లేదు మేము ఫైనాన్షియల్గా చూస్తున్నాం, లేదా మేము బిజినెస్ పరంగా చూస్తున్నాం, జాబ్ రిలేటెడ్గా చూస్తున్నాం అంటే కనుక మీ నేమ్ చెప్పుకోండి. మీ సిచ్యువేషన్స్ ఏంటి అనేది ఆ ఎనర్జీస్ని యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ అయితే రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందిస్తుందండి. 2-3 డేస్ నుంచి మనకు మంచి రీడింగ్స్, అసలు చాలా చాలా పాజిటివ్ రీడింగ్స్ వస్తున్నాయి. నాకు వాట్సాప్లో కూడా చాలా మెసేజెస్ వస్తున్నాయి, ఇలా మీరు చెప్పిన తర్వాత మాకు ఇలాంటి ఆపర్చునిటీ అంటే జాబ్ ఆపర్చునిటీస్ వచ్చిన వాళ్ళు కానీ, లేదా వాళ్ళ లైఫ్లో ఏవో చేంజెస్ చూస్తున్న వాళ్ళు కానీ నాకు చాలా మంది మెసేజెస్ పెడుతున్నారు. మెసేజ్ పెడుతున్న ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you so much అండి. సో ఇప్పుడు మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి. యూనివర్స్ మీరు ఇచ్చే ప్రతి ఆన్సర్కి కూడా thank you, thank you so much universe. Gratitude, gratitude, gratitude.
చూద్దామండి ఈరోజు యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజెస్ పంపిస్తుంది, ఎలాంటి మెసేజెస్ ఫార్వర్డ్ చేస్తుంది, అసలు మీ ఎనర్జీస్ ఏ విధంగా ఈ 2-3 డేస్లో ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎలాంటి చేంజెస్ మీ లైఫ్లో రాబోతున్నాయి, అసలు ఏం చెప్పబోతుంది అనేది చూసేద్దాం. మీరు స్ట్రాంగ్గా బిలీవ్ చేయండి, ఇక్కడ ఏం చెప్పినా కూడా అది మీరు చక్కగా దాన్ని ఫాలో అవ్వగలరు. మేము మా ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకున్నాం, యూనివర్స్ మా మంచి కోసమే ప్రతిదీ చెప్తుంది అనే దాన్ని అయితే బిలీవ్ చేయండి. ఓకే, ఏదో ఒక మంచి ఇష్యూస్ని మీకు ఇక్కడ కనిపిస్తుంది అనుకుంటున్నాను. లవ్ సింబల్ అండ్ ఒక హ్యాపీ అట్మాస్ఫియర్ మీ చుట్టూ ఉంటుంది. ఆన్ సెట్ ఏంటి welcome చెప్తున్నారంట హ్యాపీ అట్మాస్ఫియర్కి. అంటే మీ లైఫ్లో మంచి హ్యాపీ అట్మాస్ఫియర్ క్రియేట్ అవ్వబోతుంది. దానికోసం అయితే మీరు మీ లైఫ్ని లో నుంచి మీరు ఆ హ్యాపీ అట్మాస్ఫియర్ కోసం welcome చెప్తున్నారు. అంటే రాబోయే శుభ సమయం కోసం మీరు ఎదురు చూస్తున్నారు. అట్లాంటి శుభ సమయం వచ్చే ఆ సిచ్యువేషన్స్ అయితే మీ లైఫ్లో జరగబోతున్నాయి అనేది అయితే యూనివర్స్ చెప్తుందండి. ఇన్ కేస్ ఎవరికైనా రిలేషన్షిప్ వైజ్ అయితే మీ రిలేషన్షిప్లో మీ పార్ట్నర్ వచ్చి మీ దగ్గరికి ఎమోషనల్గా మీరంటే ఇష్టం అని చెప్పడం కానీ, లేదా మ్యారేజ్ ప్రపోజల్స్ పెట్టడం కానీ, లేదా ఎంగేజ్మెంట్ ప్రపోజల్స్ పెట్టడం కానీ, లేదా ఇంకా రిలేషన్షిప్లో మంచి బాండింగ్ మీ ఇద్దరి మధ్య ఏర్పడటం కానీ, ఇట్లాంటి రిలేషన్షిప్లో అయితే, లేదు జాబ్ కెరియర్ అండ్ బిజినెస్ రిలేటెడ్గా ఇట్లాంటివి చూస్తున్నట్లయితే మీకు మంచి జాబ్ ఆపర్చునిటీస్ రావడం కానీ, లేదా మీరు కోరుకున్న బిజినెస్ మంచిగా డెవలప్ అవ్వడం కానీ, ఇట్లాంటివి జరిగే ఛాన్సెస్ ఉన్నాయి అనేది యూనివర్స్ చెప్తుంది. అంటే ఏదైనా కూడా హ్యాపీ మూమెంట్ అనేది మీ మనసు కూడా ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతుందంట. అంటే హ్యాపీ మూమెంట్స్ మీ లైఫ్లో జరగబోతున్నాయి. అట్లాంటి హ్యాపీ మూమెంట్స్ జరగడానికి సిచ్యువేషన్స్ అన్నీ కూడా చక్కగా అరేంజ్, అంటే ఒకదాని వెంట ఒకటి నేచర్ అనేది యూనివర్స్ కల్పిస్తుంది. అట్లాంటి హ్యాపీ మూమెంట్స్ మీ లైఫ్లో జరగబోతున్నాయి అనేది యూనివర్స్ చెప్తుందంట. అండ్ ఎలా ఉంటారంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఇవన్నీ జరిగే ముందు ఈ క్రమంలో ఇవన్నీ జరుగుతున్న సమయంలో మీలో ఒక చేంజెస్ ఎలా ఉండబోతున్నాయంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో, అంటే ఇప్పుడు ఏదైతే మీరు నేను చెప్పాను ఎమోషనల్ బాండింగ్ విషయంలో అన్న, ఎమోషనల్ బాండింగ్ విషయంలో మీరు మీ పార్ట్నర్ వచ్చి మీ దగ్గరికి లవ్ కానీ మ్యారేజ్ కానీ లేకపోతే ఎంగేజ్మెంట్ కానీ ఇలాంటివి ప్రపోజల్స్ పెడుతూ ఉన్నప్పుడు మీరు కొంతవరకు ఆలోచించుకుంటూ ఉంటారంట. ఈ వీళ్ళు చెప్తుంది కరెక్టా రాంగా, వీళ్ళు నాకే ప్రయారిటీ ఇస్తున్నారా లేకపోతే వీళ్ళ లైఫ్లో ఇంకెవరైనా ఉన్నారా, లేకపోతే నేనేమైనా మళ్ళీ కన్ఫ్యూజన్ అవుతూ ఉంటారు, వాళ్ళు చెప్తుంది రాంగా రైటా అని ఆలోచించుకునే సిచ్యువేషన్స్ మీరు క్రియేట్ చేసుకుంటారు. అంటే ఎవరైనా ఏదైనా చెప్తే గుడ్డిగా నమ్మేరు. మీరు ప్రతి విషయాన్ని కూడా కొంతవరకు దాన్ని అబ్జర్వ్ చెయ్యాలి అనే మైండ్ సెట్తో ఉంటారు. సమ్ టైమ్స్ ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే వాళ్ళ బిహేవియర్ వల్ల కూడా మీకు ఏంటంటే ఒక కన్ఫ్యూజన్ స్టేట్ ఆఫ్ మైండ్ వస్తుంది. అంటే వీళ్ళు నిజం అంటే అంత ప్రేమ కురిపించడం కానీ, అంత ఎక్కువగా మీ మీద ఆప్యాయత చూపించడం కానీ ఇలాంటివి జరుగుతున్నప్పుడు వీళ్ళు నిజంగానే నా మీద ఇంత ఎమోషనల్ బాండ్ పెట్టుకున్నారా అనే దాని మీద మీరు కన్ఫ్యూజన్ అయితే జరుగుతుంది. ఇంకా వాళ్ళ లైఫ్లో ఎవరైతే వాళ్ళ రిలేషన్స్ కానీ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఇట్లాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకంటే నన్ను ఎక్కువగా ఇష్టపడుతున్నారా లేదా అని ఒక మధ్య ఒక వాళ్ళకి మీకు మధ్య ఒక బ్యాలెన్స్ అనేది చూసుకుంటూ ఉంటారంట. అంటే నాకంటే ముందు వచ్చిన వ్యక్తులు చాలా మంది ఉన్నారు. వాళ్ళ మదర్ అవ్వచ్చు, ఫాదర్ అవ్వచ్చు, బ్రదర్ అవ్వచ్చు, సిస్టర్ అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవరైనా సరే నాకంటే ముందు వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకంటే నాకు ఎక్కువ ప్రయారిటీ ఇస్తారా లేదా, లేకపోతే నేను నిజం చెప్తున్నారా లేదా, లేదా ఇప్పుడు కోసం అవసరాల కోసం మాత్రమే ఇట్లాంటివి చెప్తున్నారా అనేది కొన్ని సిచ్యువేషన్స్లో ఇలా జరుగుతుంది అనేది యూనివర్స్ చెప్తుంది. అండ్ కొన్ని కొన్ని సందర్భాల్లో ఎలా జరుగుతుందంటే మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో ఉండటం, ఆ థర్డ్ పార్టీని కొంచెం దూరం పెట్టడం, మీ దగ్గరికి వచ్చి ఇంకా నేను అట్లాంటి తప్పులు చెయ్యను, నేను నీ కోసమే ఎదురు చూస్తున్నాను, లేకపోతే నీతోనే ఉండాలి అనుకుంటున్నాను, నీతోనే నా లైఫ్ అన్న చెప్పినప్పుడు మీరు కొంచెం కన్ఫ్యూజన్ అవుతారంట. అంటే ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్స్ ఆల్రెడీ నేను నమ్మి మోసపోయాను, కొన్ని కొన్ని సందర్భాల్లో మళ్ళీ అలాంటివి జరుగుతాయేమో అనే ఒక భయం అనేది మీలో ఉంటుంది. సో కన్ఫ్యూజన్ అవుతారు. అండ్ బ్యాలెన్స్ ఎవరు ఎంత వరకు ఉన్నారు అనే దాని మీద కూడా బ్యాలెన్స్ చేసుకోవడానికి మీరు ఎంత బ్యాలెన్స్ ఉంది అనే దాన్ని కూడా చూస్తూ ఉంటారు అనేది యూనివర్స్ చెప్తుంది. అండ్ నెక్స్ట్ ఎలా అంటే బిజినెస్, జాబ్, కెరియర్ ఇట్లాంటి విషయాల్లో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఎలా ఉంటుందంటే మీకు ఒక మంచి ఆపర్చునిటీ వస్తుంది. ఆల్రెడీ మీరు ఒక మంచి పొజిషన్లో ఉన్నప్పటికీ కూడా ఒక మంచి జాబ్ రావటం కానీ, లేకపోతే మీ బిజినెస్ ఇంకా ఒక స్టెప్ పైకి వెళ్ళటం కానీ ఇట్లాంటివి జరుగుతున్నప్పుడు మీకు ఆలోచిస్తుంటారు, ఇప్పుడు నేనున్న పొజిషన్ కరెక్ట్గా ఉందా, లేకపోతే నేను ఈ కొత్త ఆపర్చునిటీస్ని తీసుకోనా, లేకపోతే ఇంకా నాకు ఒక ప్రమోషన్ వస్తుంది, ఈ ప్రమోషన్ని నేను వల్ల నాకు మంచి జరుగుతుందా, ఇలాంటివి అన్నమాట. అంటే లేదు ఎవరైనా వచ్చి మీ దగ్గరికి వచ్చి ఏదైనా సజెషన్స్ ఇచ్చినప్పుడు నువ్వు ఇలా ఉండాలి, ఎలా ఉండాలి, అట్లా ఉండాలి, నీకు ఇదైతే మంచిగా నీ కెరియర్కి ఉపయోగపడుతుంది, ఇట్లాంటివి జరుగుతున్నప్పుడు కూడా మీకు ఒక కన్ఫ్యూజన్ అనమాట. వీళ్ళు మా మంచి కోసం చెప్తున్నారా, లేకపోతే వీళ్ళ ఫర్దర్ నా స్టెప్ ఎలా ఉండాలి అనే ఒక ఆలోచన అనేది మీలో జరుగుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే కొంతమంది కావాలనే మిమ్మల్ని ఏమార్చడానికో, ఇది ఇలా చెయ్యు, అది అలా చెయ్యు, ఇట్లాంటి సజెషన్స్ ఇచ్చే పర్సన్స్ కూడా మీకు ఎదురవుతారు. అట్లాంటి టైంలో కూడా ఎలా ఉంటుందంటే మీకు ఒక ఇంపేషెన్సీ, అంటే వీళ్ళు ఎందుకు ఇలా చెప్తున్నారు, వీళ్ళు చెప్పడం వల్ల నాకేం ఉపయోగం, అసలు వీళ్ళు ఎందుకు నా లైఫ్లోకి ఇన్వాల్వ్ అవుతున్నారు. కొంతమంది అనవసరంగా కూడా మీకు సజెషన్స్ ఇవ్వడానికి కానీ, మీ లైఫ్లోకి తొంగి చూడటానికి కానీ, పర్సనల్ లైఫ్లో అవ్వచ్చు, ప్రొఫెషనల్ లైఫ్లో అవ్వచ్చు, అండ్ బిజినెస్ కానీ, కెరియర్ కానీ, జాబ్ కానీ, ఇట్లాంటి విషయాలలో వాళ్ళు మీకు ఏదో ఒక సజెషన్స్ ఇవ్వాలని, లేకపోతే మీకు మీ గురించి మాట్లాడాలని ఇట్లాంటి ఆలోచనతో ఉన్నప్పుడు మీరు వాళ్ళ గురించి గట్టిగా ఎందుకు నువ్వు నా లైఫ్లోకి తొంగి చూస్తున్నావు, ఎందుకు నువ్వు నాతో ఇట్లా చెప్తున్నావు అనే ఒక ఇంపేషెన్సీ అనేది మీలో క్రియేట్ అవుతుంది. ఒక కన్ఫ్యూజన్ కూడా క్రియేట్ అవుతుంది. వీళ్ళు కరెక్ట్గా నా గురించే చెప్తున్నారా, అంటే నా మంచి గురించే చెప్తున్నారా, కావాలని వీళ్ళు ఏదైనా క్రియేట్ చేస్తున్నారా అనే విషయం అయితే ఆలోచిస్తారంట. అండ్ నెక్స్ట్ ఎలా ఉంటుందంటే ఎవరైతే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో ఉంటారో ఆ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో ఉన్న వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే మీ పర్సన్ ఏదైతే మీకు ఇప్పుడు వచ్చి నీతో ఆ థర్డ్ పార్టీని వదిలేసాను, థర్డ్ పార్టీ కంటే నీకే నేను ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నాను, నేను నీతోనే ఉండాలనుకుంటున్నాను, ఇట్లాంటివి ఏదైతే అంటున్నారో వాటన్నిటిని గురించి మీరు గుర్తు చేసి వాటన్నిటిని ఆలోచిస్తూ పాస్ట్లో ఏదైతే మీ మధ్య జరిగిందో, ఏదైతే ఏంటంటే ఒక విభేదాలు, డిస్ప్యూట్స్ రావడం కానీ, వాళ్ళు మిమ్మల్ని బాగా బాధ పెట్టడం కానీ, మిమ్మల్ని అన్ని విషయాలలోనూ అనుమానించడం, అవమానించడం ఇట్లాంటివి చేసినవి కానీ అవన్నీ కూడా మీకు ఒక రకమైన పెయిన్ని గుర్తు చేస్తూ ఉంటాయంట. అంటే ఇట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా నేను దాటి వెళ్ళాలి అనే ఒక స్ట్రాంగ్ స్ట్రెంగ్త్ అనేది మీలో డెవలప్ అవ్వాలి అనేది యూనివర్స్ చెప్తుందండి. అంటే ఏంటంటే ఇవన్నీ మీ మధ్య జరుగుతూ ఉంటాయి, ఇవన్నీ 2-3 డేస్లో మీ లైఫ్లో జరుగుతూ ఉంటాయి. ఒక ఏదైనా ఒక ప్రెషర్ వస్తేనే దాంట్లో నుంచి మనం బయటపడుతూ మనల్ని మనం ముందుకు తీసుకువెళ్ళగలుగుతాం. సో అట్లాంటి ప్రెషర్ని మీరు తీసుకోగలుగుతారు అనేది యూనివర్స్ చెప్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే జాబ్లో కానీ బిజినెస్లో కానీ మిమ్మల్ని చిచ్చు పెట్టాలని, మీ జాబ్ని మీకు కాకుండా చేయాలని, లేకపోతే మిమ్మల్ని డౌన్ చేయాలని, లేదా సొసైటీలో మీ నేమ్ని కానీ మీ ఫేమ్ని కానీ పాడు చేయాలని ఇట్లా చూసే వ్యక్తులు కూడా ఉంటారు. అట్లాంటి వాళ్ళ విషయంలో కూడా మీరు సఫర్ అయ్యి ఆల్రెడీ ఉన్నారు, పాస్ట్లో సఫర్ అయ్యి ఉన్నారు. వాళ్ళ గురించి కూడా మీరు ఆలోచిస్తూ ఉంటారంట. వీళ్ళు నన్ను పాస్ట్లో ఇలా చేశారు, వీళ్ళు నా వల్ల నన్ను ఇలా ఇబ్బంది పెట్టారు, నా బిజినెస్ని డెవలప్ అవ్వనివ్వకుండా చేశారు, నా కెరియర్ని ముందుకెళ్ళనివ్వకుండా చేశారు, వీళ్ళు సజెషన్స్ ఇప్పుడు ఎందుకు ఇస్తున్నారు నాకు అన్నట్లు ప్రతి దాన్ని కూడా ఆలోచించుకుంటూ డెసిషన్స్ అయితే తీసుకుంటారు అనేది యూనివర్స్ చెప్తుంది. ఏదేమైనప్పటికీ కూడా మీ డ్రీమ్ ఏదైతే ఉందో అది మాత్రం మీ ముందుకు వస్తుంది. అంటే మీకు మంచి జాబ్ ఆపర్చునిటీ రావడం కానీ, మంచి రిలేషన్షిప్ ఆఫర్స్ రావడం కానీ, అంటే నువ్వు అంటే నాకు ఇష్టం, నేను మిస్టేక్స్ ఒకవేళ ఎవరైతే మీ లైఫ్లోకి న్యూగా పర్సన్స్ వస్తే వాళ్ళు ఆల్రెడీ వచ్చి మీకు చెప్తారు. వాళ్ళు ఎలా అంటే నువ్వంటే నాకు ఇష్టం, ఇంకా నీకంటే తర్వాత ఎవరైనా సరే అన్నట్లు చెప్తారంట. ఒకవేళ ఎవరైతే మీరు థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో ఇక్కడ సఫర్ అయ్యారని మనం చెప్తున్నాం, అట్లాంటి వాళ్ళు కూడా నేను చెప్పాను ముందే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అనేది కొంత తగ్గిస్తారు. వాళ్ళ తర్వాతే నీ తర్వాతే వాళ్ళని నేను ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతాను, నా ప్రేమలో మాత్రం ఎలాంటి మార్పు లేదు అన్నట్లు మీరు ఆశ్చర్యపోయేలాగా వాళ్ళైతే చెప్పడం జరుగుతుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. ఇంకా బిజినెస్, జాబ్, కెరియర్ ఇట్లాంటి విషయాల్లో కూడా మీ కెరియర్కి ఏదైతే మంచిదో అట్లాంటి ఆపర్చునిటీ వస్తుంది. అట్లాంటి ఆపర్చునిటీ వచ్చినప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతారంటే ఒక డ్రీమ్, నవ్వును నాకు ఇది డ్రీమ్, ఈ డ్రీమ్ నా ముందుకు వచ్చింది అన్నట్లు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అట్లాంటి హ్యాపీ ఇన్సిడెంట్ మీ డ్రీమ్ ఏదైతే ఉందో, మీ కళ ఏదైతే ఉందో అది నిజమవ్వబోతుంది అని చెప్తుంది. అండ్ ఇక్కడ చూసారా, నెక్స్ట్ యూనివర్స్ అదే చెప్తుంది, మీ డ్రీమ్ కమ్ ట్రూ. మీ ఏదైతే ఇక్కడ మీరు మీ డ్రీమే మళ్ళీ ఏదైతే మీ డ్రీమ్ ఉందో అది రాబోతుందని చెప్తుంది. అండ్ ఇక్కడ నిజంగానే మీ డ్రీమ్ నిజం అవ్వబోతుంది. కల కలగానే ఉండిపోదు, నిజం అవ్వబోతుంది. చూసారా, ఈ కల్లో మీరు ఒక డాన్స్ చేస్తున్నట్లు చూపిస్తుంది. అంటే ఈ డ్రీమ్ కమ్ ట్రూ. అంటే నిజ జీవితంలో ఆ డ్రీమ్ అనేది కొన్నిసార్లు మనకి మంచి మంచి కలలు వస్తుంటాయి, కానీ అవి నిజంలో జరగవు. కానీ ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుందో మీరు వినండి. గైడెన్స్, యూనివర్స్ గైడెన్స్ అదే. మీ డ్రీమ్ ఏదైతే ఉందో ఆ డ్రీమ్ అనేది నిజం అవ్వబోతుంది. అది కల కలగానే ఉండదండి, కల నిజం అవ్వబోతుంది అని యూనివర్స్ చెప్తుంది. అంటే మీరు అనుకుంటున్నట్లు మీకు బిజినెస్లో సక్సెస్ రావడం కానీ, మీకు ఆల్రెడీ 3-4 డేస్ నుంచి ఎవరో వారి ఎనర్జీస్ని చాలా గట్టిగా స్ట్రాంగ్గా పాజిటివ్ వేలో కనెక్ట్ చేసుకుంటున్నారు. యూనివర్స్ వాళ్ళకి ఖచ్చితంగా సక్సెస్ ఇవ్వాలని అయితే అనుకుంది, వాళ్ళ లైఫ్లో సక్సెస్ అయితే జరుగుతుంది. అందుకనే మాటి మాటికి నిన్న ఎంపరర్, మొన్న కింగ్, ఇలాంటి కార్డ్స్ వస్తున్నాయి. అండ్ ఇప్పుడు ఎలా వచ్చిందంటే సంతోషం అంతా మీ లైఫ్లోకి రావటానికి ఆహ్వానిస్తున్నారు. అంటే మీరు ఎప్పుడు ఆహ్వానిస్తారు? మీరు దుఃఖంలో ఉంటే ఆహ్వానించలేరు కదా. మీరు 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 ఒక హ్యాపీ మూడ్లో ఉంటూ ఎంజాయ్ చేస్తూ మీరు ఇంకా నా లైఫ్లో ఇంకా అన్ని మంచి శుభాలే జరగాలి అన్నట్లు కోరుకుంటున్నారు అనేదే ఫస్ట్ కార్డ్. సో చూసారు కదా, డ్రీమ్ ఏదైతే ఉందో అది మీకు మంచి జాబ్ ఆపర్చునిటీ రావడం కానీ, శాలరీస్ పెరగడం కానీ, లేదా ఫైనాన్షియల్గా సెక్యూరిటీ ఉండడం కానీ, లేదా మా రిలేషన్షిప్లో మంచి బాండింగ్ మీకు దొరకడం కానీ, లేదా ఏదైతే బ్రేక్ అయిపోయిన బాండింగ్స్ ఉంటాయో, బ్రేక్ అయిపోయిన బ్రేకప్ చెప్పిన రిలేషన్షిప్స్ ఉంటాయో వాటిలో మీ సోల్మేటే వాళ్ళ తప్పు తెలుసుకుని మళ్ళీ మీ దగ్గరికి వచ్చి కాదు ఇంకా మనం ముందుకి మంచిగా మన ఫ్యూచర్ని డిజైన్ చేసుకుందాం, మంచిగా మన ఫ్యూచర్ని ముందుకు మంచిగా నడిపిద్దాం, ఇట్లాంటి డెసిషన్స్తో ఉండడం, ఇట్లాంటి మీ డ్రీమ్ ఏదైతే ఉందో మీరు కోరుకుంటున్నారు ఏదైతే దానిని పొందే అవకాశం మీకు లభిస్తుంది. అట్లా మీ లైఫ్లో చేంజెస్ అనేవి జరుగుతాయి అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ బిజినెస్లో మంచి మంచి ప్రాఫిట్స్ అండ్ శాలరీస్ ఇంక్రీజ్ అవ్వడం ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయంట. సో అట్లాంటి హ్యాపీ మూమెంట్స్ జరుగుతూ ఉంటాయి. అండ్ ఇట్లాంటివి జరుగుతున్నా కూడా కొంతవరకు మెంటల్గా టెన్షన్ అయితే పడతారు అని చెప్తుంది. అంటే ఈ హ్యాపీ మూమెంట్స్ అన్నీ కూడా మీ డ్రీమ్ వచ్చేమడు మనకి సుఖాలు వస్తున్నా కూడా ఒకలాంటి ఒక ఏంటంటే ఆలోచన అనేది మనకు ఉంటుంది. అమ్మో ఈ పని కరెక్ట్గా అవుతుందా, ఏ పని చేస్తున్నా మన మనుషులందరికీ కూడా సహజంగానే జరుగుతుందండి. ఎట్లా ఉంటుందంటే ఈ పని ఇన్ టైంలో చేసేస్తామా లేదా, లేకపోతే ఈ పని వల్ల పాజిటివ్ రిజల్ట్ వస్తుందా, నెగిటివ్ రిజల్ట్ వస్తుందా, ఇట్లాంటివి అనమాట. అంటే మైండ్లో మీరు ఏదైతే చేస్తున్నారో, ఏదైతే మీ లైఫ్లో జరుగుతుందో వాటి మీద ఒక చిన్న టెన్షన్ అనేది పడతారు. ఆ స్ట్రగల్ అనేది మన మైండ్లో ఉంటుంది. అంటే వర్క్ చేస్తున్నప్పుడు నేను ఈ వర్క్ని కరెక్ట్గా ఈ అవుట్పుట్ని బయటకు తీసుకెళ్ళగలనా, నా ప్రెజెంటేషన్, మీరు జాబ్లో ఉన్నారనుకోండి, నా ప్రెజెంటేషన్ కరెక్ట్గా ఇవ్వగలనా, నేను నా వర్క్ని నేను నా రెస్పాన్సిబిలిటీని కరెక్ట్గా నిర్వర్తించగలనా అని ఒక లోపల ఉంటుంది. బయటికి ఎక్కడ బయటపడరు, లోపల అనేది మాత్రం ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే కొంచెం మీరు చేసే పని మీద ఇంపాక్ట్ పడకపోయినా మీ మైండ్ మీద అనేది మాత్రం ఉంటుంది అనేది చెప్తుంది. అలాగే రిలేషన్షిప్స్ వైజ్ చూసుకుంటే రిలేషన్షిప్స్ కూడా నేను కరెక్ట్ పర్సన్నే, నా సోల్మేట్ వచ్చి నా దగ్గరకు వచ్చి ఇలా చెప్తున్నారు, నేను నీతోనే ఉంటాను, నువ్వంటే నాకు ఇష్టం ఇలాగా, కానీ రేపు ఫ్యూచర్లో వీళ్ళతో నాకు కరెక్ట్గానే ఉంటుందా, ఈ పర్సన్ జెన్యూనేనా, నన్ను బాగా చూసుకోగలుగుతారా, ఇట్లాంటి ఆలోచన అన్నమాట. అంటే అది జరుగుతుందా లేదా అనేది ప్రతి మనిషికి కూడా ప్రతి విషయంలోనూ కూడా ఒక థాట్ అనేది వస్తుందండి. సో అది మాత్రమే మీ మైండ్లో అలాంటి ఆలోచనలు కూడా వస్తాయి అని చెప్తుంది. సో మీరు ఈ 2-3 డేస్లో ఏదైతే చూస్తున్నారో దానిని ఎలా ఉంటుందంటే మంచి వైపుకు అడుగులు వేస్తూ వెళ్తారు, శుభాలు చూస్తారు, సక్సెస్ని చూస్తారు, మీ డ్రీమ్ ఏదైతే ఉందో అది చూస్తారు. అండ్ మీ వర్క్లో ఇంకా ఇంకా మీరు మీ వర్క్లో ఎఫిషియన్సీ, మీ వర్క్లో మంచి టాలెంట్స్ చూపించడానికి మీరు చాలా స్ట్రగల్ కూడా ఫేస్ చేస్తారు అని చెప్తుంది. అంటే మిమ్మల్ని మీరు ఎప్పుడు కూడా ఒక రాయ శిల్పంలా మారాలంటే బోల్డ్ అని దెబ్బలు పడితేనే ఒక మంచి ఆకారం వచ్చి ఒక శిల్పంలా మారుతుంది. అలానే మనుషులు కూడానండి, యూనివర్స్ అదే చెప్తుంది. నువ్వు ఏదైతే నీ డ్రీమ్ని నువ్వు పొందుతున్నావో ఆ టైంలో నీకు కొంత స్ట్రగల్ కూడా ఉంటుంది, కొంత పెయిన్ ఉంటుంది, కొంత టెన్షన్ ఉంటుంది. నువ్వు అన్ని నీ ఏదైతే నువ్వు అచీవ్ చేస్తున్నావో, సక్సెస్ని అచీవ్ చేస్తున్నావో, అచీవ్మెంట్స్ వచ్చేటప్పుడు కొంత మెంటల్ టెన్షన్, కొంత లోపల లోపల నేను ఇది చేయగలనా, నేను అనుకున్న ప్లేస్కి, నెంబర్ 1 ప్లేస్కి నేను వెళ్ళగలనా, నేను అన్ని కరెక్ట్గా ముందుకు నడిపించగలనా అన్న ఆలోచన అయితే ఉంటుంది అని చెప్తుంది యూనివర్స్. అండ్ ఇక్కడ ఇంకో విషయం గమనించాల్సింది ఏంటంటే ఎవరైతే మిమ్మల్ని తక్కువ చేసిన పర్సన్స్ రిలేషన్షిప్లో అయితే థర్డ్ పార్టీ అనుకుందాం, లేకపోతే మేము మీ బాండింగ్ని బ్రేక్ చేసేసి ఇన్ కేస్ మీ పార్ట్నరే మీ సోల్మేటే వేరే ఏదైనా విషయంలో వదిలేసినా, లేకపోతే మీ మనసును ఎవరైతే బాధ పెట్టారో, లేదు జాబ్ రిలేటెడ్గా మిమ్మల్ని ఎవరు తక్కువ చేయాలని, కెరియర్ రిలేటెడ్గా, మీ బిజినెస్ రిలేటెడ్గా ఎవరైతే మిమ్మల్ని తక్కువ చేశారో వాళ్ళు ఎలా ఉంటారంటేనంట వాళ్ళని వాళ్ళే ఐసోలేట్ చేసుకుంటారు అండ్ రిగ్రీట్ ఫీల్ అవుతారంట. మీ ఎయిమ్స్, మీ అచీవ్మెంట్స్, మీ డ్రీమ్స్, మీరు ముందుకు వెళ్ళడం, ఎంత స్ట్రగుల్ వచ్చినా దాన్ని ఫేస్ చేసుకుంటూ మీరు ముందుకు వెళ్ళడం, ఇట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ మీరు చేస్తున్నప్పుడు వాళ్ళు ఇంకా ఏమి చేయలేక అర్రే వీళ్ళు ముందుకు వెళ్ళిపోతున్నారు, వీళ్ళు మమ్మల్ని వదిలేశారు, వీళ్ళు మమ్మల్ని ఎలా అంటే మేము ఏమి చేయలేకపోయాము వాళ్ళు అంటే ఎలా ఉంటుందంటే ఏదైతే వాళ్ళు చేస్తున్నారో దాన్ని మీరు పసిగట్టేస్తారు, తెలిసిపోతుంది ఈ పర్సన్ వల్ల నేను హ్యాపీగా లేను, ఈ పర్సన్ నాకు బ్యాడ్ క్రియేట్ చేశారు, ఇట్లాంటివి తెలిసినప్పుడు మీరు వాళ్ళ కోసం ఒక ఆలోచన అయితే చేస్తారు, ఒక కొన్ని కొన్ని సిచ్యువేషన్లో స్ట్రగుల్ ఫేస్ చేస్తారు, ఇంపేషెంట్ అవుతారు, కొన్ని కొన్ని సార్లు మిమ్మల్ని మీరే ఏం చేస్తారు అది కన్ఫ్యూజన్ అవుతారు, ఈ వీళ్ళని ఏం చెయ్యాలి అనే సిచ్యువేషన్స్ నుంచి, ఆ ఫేజ్ నుంచి మీరు దాటుకొని ముందుకు వెళ్తారు అని ఇక్కడ ముందే చెప్పుకున్నామండి. సో అట్లాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మీరు అవన్నీ స్టేజ్లు దాటుకొని మీ డ్రీమ్ ఏదైతే ఉందో, మీరు ఏదైతే పొందాలి అనుకుంటున్నారో, మీ ఎయిమ్ ఏదైతే ఉందో దానికోసం మీరు ముందుకు వెళ్ళిపోతూ ఉన్నప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, వాళ్ళని వాళ్ళు ఏమి చేసుకోలేక అరే వీళ్ళ బిజినెస్ని దెబ్బతీయాలనుకున్నాను, ఇప్పుడు నేను అసలు నేనేం చేశానో అందరికీ తెలిసిపోయింది, నేను చేసింది మిస్టేక్, ఈ మిస్టేక్ అందరికీ తెలిసింది, ఇప్పుడు నా మొహం ఎలా చూపించాలి, రిగ్రెట్ ఫీల్ అవ్వడం, వాళ్ళని వాళ్ళే ఐసోలేట్ చేసుకోవడం, వాళ్ళని వాళ్ళే ఎవరితోనూ కలవకుండా, ఇంకా మీకు మొహం చూపించలేకుండా, అంటే మీ పట్ల ఏదైతే చేశారో అది వాళ్ళు ఫీల్ అయ్యేలాగా యూనివర్స్ చేస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఏదైతే కర్మ అనేది చేశారో మీ పట్ల, ఆ కర్మని వాళ్ళు అనుభవించే స్టేజ్ వాళ్ళకైతే వచ్చింది అనేది యూనివర్స్ చెప్తుందండి. ఎందుకంటే ఇక్కడ మీరు చూస్తే తెలుస్తుంది, వాళ్ళని వాళ్ళు ఐసోలేట్ చేసుకుంటారు, వాళ్ళని వాళ్ళే నేను తప్పు చేశాను, నేనేమి చేయలేకపోయాను, వాళ్ళు మాత్రం వాళ్ళు బాగానే ముందుకు వెళ్తున్నారు అన్నట్లు. ఎందుకు వెళ్ళరండి? ఎవరైతే పక్క వాళ్ళని పాడు చేద్దాం అనుకుంటారో లాస్ట్కి వాళ్ళే పాడవుతారు. పక్క ఎప్పుడు కూడా న్యాయంగా మనం ముందుకు వెళ్తూ, ధర్మబద్ధంగా మనం ముందుకు వెళ్తూ ఉంటే ఆటోమేటిక్గా యూనివర్స్ మనకి ఎప్పుడు కూడా హెల్ప్ చేస్తుంది. మీరు మీ విషయంలో అదే జరుగుతుంది. ఎందుకంటే మీరు ప్రతిదాన్ని కూడా ఎక్కడా కూడా లేజీగా కూర్చున్నట్టు చూపించలేదు, ఎక్కడా కూడా మీరు ఎంత ఇంపేషెంట్ అయినా, ఎంత కన్ఫ్యూజన్ అయినా కూడా ఎవరి మీద మీరు ఏదైనా రివెంజ్ తీర్చుకోవాలి ఇట్లాంటివి చూపించట్లేదు. ఏమవుతుందంటే మీ వర్క్ మీద మీరు కాన్సన్ట్రేషన్ చేసుకుంటూ ముందుకెళ్తారు. పాజిటివ్ వేలో మీరు ప్రతిదాన్ని పొందాలి, ఎవరు ఎన్ని చేసినా నా ఎయిమ్ను మాత్రం నేను వదులుకోను అన్నట్లు ఒక స్ట్రాంగ్ మైండ్ సెట్తో వెళ్ళడం వల్ల మీ డ్రీమ్ ఏదైతే ఉందో, మీకు ఏదైతే మీ కల ఉందో, మీరు పొందాలి అనుకుంటుంది, ఇన్ కేస్ మంచి ఇల్లు కట్టుకోవడం కానీ, లేదా మంచి కారు కొనుక్కోవడం కానీ, ఏదైతే మీ డ్రీమ్ ఉందో దాన్ని ఫుల్ఫిల్ చేసుకుంటారు అనేది యూనివర్స్ చెప్తుందండి. ఇట్లాంటి సిచ్యువేషన్స్లో మిమ్మల్ని ఎవరైతే నెగిటివ్ చేయాలి, మిమ్మల్ని ఎవరైతే అన్నింటిలోనూ బ్యాడ్ చేయాలి, మిమ్మల్ని ఎవరైతే మీ ప్రతి పనికి ఆటంకం కల్పించాలి అనుకుంటారో వాళ్ళకి పనిష్మెంట్ అనేది దొరుకుతుంది. వాళ్ళకి పర్సనల్గా ఈ విషయంలోనే కాదు, వాళ్ళ పర్సనల్ లైఫ్లో కూడా వాళ్ళకి పనిష్మెంట్ అనేది దొరుకుతుంది. సో అట్లాంటి కర్మ వాళ్ళు చేసుకున్నారు కాబట్టి దాన్ని పొందే టైం కూడా మీకు మంచి కర్మ చేసుకున్నారు కాబట్టి మీకు మంచి టైం, వాళ్ళు బ్యాడ్ కర్మ చేసుకున్నారు కాబట్టి వాళ్ళకి బ్యాడ్ టైం అని చెప్పుకోవాలి. మనకి యూనివర్స్ అదే చెప్తుంది. సో అట్లాంటి సిచ్యువేషన్లో వాళ్ళే తప్పు చేసాం, ఏం చేసాం మేము, మా లైఫ్ ఎందుకు ఇలా అయిపోయింది, అసలు నేను ఎవ్వరికి ఇంకేం చూపించుకోలేకపోతున్నాను, నా మొహం చూపించుకోలేకపోతున్నాను, నేను అన్నీ కూడా పోగొట్టుకున్నాను, ఇట్లాంటి ఫీల్లో వాళ్ళు ఉంటారంట. అంతే మరి, ఎవరు ఏం చేసుకుంటే వాళ్ళకి అదే జరుగుతుంది కదా. సో అది ఆలోచిస్తూ చేస్తూ ఇంకేమైనా మీ దగ్గరికి వచ్చి ఏమైనా మిమ్మల్ని అడగాలా, లేకపోతే మీ హెల్ప్ తీసుకోవాలా, లేకపోతే ఇంకేమైనా అంటే ఇంకా ఏదైనా మీ నుంచి ఆశిస్తున్నారు అనేది కూడా యూనివర్స్ చెప్తుందండి. అంటే మీ దగ్గర నుంచి ఒక హెల్ప్ తీసుకోవడం కానీ, లేకపోతే మిమ్మల్ని నేను మిస్టేక్ చేశాను. కొన్ని కొన్ని సిచ్యువేషన్లో కొందరి విషయంలో ఎలా జరుగుతుందంటే, నేను మిస్టేక్ చేశాను, నా తప్పు నేను తెలుసుకుంటున్నాను, నేను రియలైజ్ అవుతున్నాను, నన్ను క్షమిస్తావా అని అడిగే సిచ్యువేషన్స్ కూడా ఉంటున్నాయి అనేది కూడా యూనివర్స్ చెప్తుందండి. ఏది జరుగుతున్నా ఎలా ఉందంటే ఒక ఫెయిర్ జడ్జ్మెంట్ అనేది యూనివర్స్ మీకు ఇవ్వబోతుంది. అంటే ఇక్కడ చూసారా, ఫెయిర్ జడ్జ్మెంట్ దొరుకుతుంది. అంటే మీరు ఏదైతే కోరుకుంటున్నారో, ఎవరు మంచి చేస్తే ఇక్కడ యూనివర్స్ ఆల్రెడీ ఇచ్చేసింది, జడ్జ్మెంట్ ఇచ్చింది కాబట్టి మీరు మీ డ్రీమ్ని మీరు పొందుతారు, మీరు మీ లైఫ్లోకి సంతోషాలని ఆహ్వానిస్తారు అని చెప్తుంది యూనివర్స్. ఫస్ట్ ఫస్టే ఫెయిర్ జడ్జ్మెంట్ ఇస్తుంది అని చెప్తుంది. ఎలా అంటే ఎవరైతే చెడు చేశారో వాళ్ళకి బ్యాడ్ కర్మ, ఎవరైతే మంచి వైపు వెళ్తున్నారో మంచి 10 మందికి మంచి చేయాలి, 10 మందికి చేయకపోయినా పర్వాలేదు, మన లైఫ్కి మనం మంచి చేసుకుంటూ పక్కన వాళ్ళని ఏది ఇబ్బంది పెట్టకుండా వెళ్ళాలి అని మీ థాట్ ఏదైతే ఉందో దాన్ని మీకు ఫెయిర్ జడ్జ్మెంట్ రూపంలో మీకు ఏదైతే రావాల్సింది ఉందో, మీకు ఏదైతే మీరు ఎంతైతే మీరు మంచి మనసుతో ఎంతైతే ఇబ్బంది ఇన్నాళ్ళు పాస్ట్లో ఏదైతే ఇబ్బంది పడ్డారో వాటి నుంచి ఏదైతే బయటపడాలో అవన్నీ మీకు ఇస్తూ, ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టారో నెగిటివ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏదైతే జడ్జ్మెంట్ దొరకాలో అది దొరికేలాగా యూనివర్స్ చేస్తుంది అనేది అయితే ఇక్కడ రీడింగ్లో అయితే మనకి రావడం అయితే జరిగిందండి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. యూనివర్స్ ఏం చెప్తుందంటే ఫెయిర్ జడ్జ్మెంట్ అనేది వచ్చేస్తుంది. అంటే ఎవరు మంచి చేస్తే వాళ్ళకి మంచి, ఎవరు చెడు చేస్తే వాళ్ళకి చెడు. అంటే యూనివర్స్కి అందరూ ఒకటే కదండి. మరి యూనివర్స్ ఏం చేస్తుంది, అందరికీ చెడు చేయాలని, చెడు చేశారు కాబట్టి చెడు చెయ్యాలని అని అయితే అనుకోదు. కానీ వాళ్ళ కర్మాస్ వాళ్ళు మళ్ళీ చేసిన దాన్ని అనుభవించకపోతే మళ్ళీ వాళ్ళు ఎప్పటికైనా అది అనుభవించాల్సిందే. మంచి అయినా చెడైనా ఎవరు ఏది చేస్తే దాన్ని అనుభవించాల్సిందే, అది సృష్టి ధర్మం. కాబట్టి వాళ్ళ టైంలో ఏదైతే మీ పట్ల చేశారో దాన్ని అనుభవించాల్సిన టైం వచ్చింది, ఫెయిర్ జడ్జ్మెంట్ అనేది దొరుకుతుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. సో ఈ రీడింగ్ అయితే 2-3 డేస్లో మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ వస్తున్నాయి, నాకు నెంబర్ ఆఫ్ పీపుల్ నాకు వాట్సాప్లో పర్సనల్ మెసేజెస్ పెడుతున్నారండి. పర్సనల్ మెసేజెస్ పెట్టిన వాళ్ళకు కూడా thank you so much అండి. ఎందుకంటే మాకు ఇలా లైఫ్లో చేంజ్ వచ్చింది అక్క, మేము ఇలా చూస్తున్నాం మేడం, మేము ఇలా అనుకుంటున్నాం, నాకు ఇలాంటి పలానా జాబ్కి ట్రై చేస్తున్నాను, వచ్చేలా ఉంది అని ఇట్లా పెడుతున్నారు. చాలా చాలా సంతోషం అండి. మీరు అందరికీ కూడా యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. యూనివర్స్ మీకు అన్ని విషయాలలోనూ కూడా హెల్ప్ చేస్తుంది. ఎందుకంటే మనం ఏదైతే మంచి చేస్తామో ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ లైఫ్కి మీరు మంచి చేసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా పక్క వాళ్ళకి కూడా మంచి జరుగుతుంది. సో అందరూ సంతోషంగా ఉండాలి, అందులో మీరు ఉండాలి అని కోరుకోండి, అంతా కూడా మంచి జరుగుతుంది. సో I hope ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుంది అండ్ నచ్చుతుంది అని అనుకుంటున్నానండి. నచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. So will meet another video guys. Thank you, thank you so much అండి. Will meet another video.